ఎక్కడికి వెళ్ళారా దౌర్భాగ్యులారా? శాలేమన్నా పూలు పెట్టుకున్నాడు, శాలేమన్నా పూలు పెట్టుకుంటే మరి బజారు వాళ్ళు అన్నారు అని మూతి మీద మీసం పెట్టుకున్నారా, లేకపోతే మూతి మీద మీసం మనిషినేనా? నిజంగా ఒరిజినలేనా? ఒరిజినల్ కాదనిపిస్తుంది. మణిపూర్ ఘటనలో స్త్రీలని రోడ్లపై ఊరేగిస్తే మరి మీరు ఎక్కడ ఉన్నారు అప్పుడు? ఒకడంటాడు ఈడెవడో తెలియదు, శాలేమన్నని వాడు అని మాట్లాడుతున్నాడు. అరే నువ్వెవడురా? నువ్వు కొద్దిగా బయటికి రారా, నువ్వు ఎక్కడో ఉన్నావు, నీ అడ్రస్ ఇవ్వు. మీ మీద కూడా కేసులు నమోదవుతున్నాయి, జాగ్రత్త సుమి. నేలక అదుపులో పెట్టుకొని మాట్లాడండి. నేలకల తెగ నరుగుతాం, నేలకల తెగ నరుగుతాం. ఎందుకో తెలుసా? మతాలని రెచ్చగొడితే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులనే విశ్వాసముతో బతుకుతున్న వారిమే. నేను హిందువునే. ఎందుకురా మా హిందువుల జోలు ఎందుకు వస్తున్నారా మీరు? చేతనైతే మీరు మాట్లాడండి రా. అరే నపుంసకుడా, అరే బోకరగా, అరే గుజ్జారుడా, మీరు మాట్లాడుతున్న మాటలు బట్టి క్రైస్తవులు మాట్లాడుతున్నారా? మీరు మాట్లాడుతున్న మాటలు బట్టి క్రైస్తవులు మాట్లాడుతున్నారు. మీకెందుకురా మరియమ్మతో? మీకెందుకురా యేసు ప్రభు బైబిల్తో? గుజ్జారుడా, ఒక పక్కట గుజ్జారుడట యేసు ప్రభు సిలువ, ఒక సిలువ శీలట, మరొక పక్క వీడు బోకరగాడట శీలట. మీ మాటలు బట్టారా క్రైస్తవులు ఈరోజు పురాణంలో ఉన్న అష్టాదశ పురాణాలలో ఉన్న వారి వారి కథల్ని బయటికి తీసుకొస్తున్నారు. మీరేరా కారుకులు. ఏది జరిగినా, ఏ నష్టం జరిగినా, ఎలాంటి పరిస్థితులు తల ఎత్తినా ఈ నలుగురే కారుకులండి. ఈ ప్రియా సోదరి అనే ఆమె కారుకురాలు. ఎందుకు తెలుసా? మరి మణిపూర్ ఘటనలో అంత భయంకరమైన స్త్రీలను నడి రోడ్డులో ఊరేగిస్తూ ఉంటే అప్పుడు ఈమె ఎక్కడ ఉంది? 2024లోనే కదా జరిగింది, 2023లోనే కదా జరిగింది. మణిపూర్ ఘటనలో స్త్రీలను నగ్నంగా ఊరేగిస్తుంటే ఈమె ఎక్కడ ఉంది అప్పుడు? వాళ్ళ స్త్రీలు కదా, వాళ్ళ మనుషులు కదా, నగ్నంగా ఊరేగించారు కదా. మరి ఒక్క క్లిప్ అయినా ఉందా? ప్రియా సోదరి గారు, జర్నలిస్ట్ గారు, నువ్వు మణిపూర్ ఘటనని ఖండిస్తూ ఒక క్లిప్ అయినా మాట్లాడావా? దయచేసి నా భారతదేశ ప్రజలారా, హిందువులారా గమనించండి. ఇలాంటి దుర్మార్గుల్ని వీరి వలనే మన హిందుత్వం, మన హిందువులు ఇలాగా బజారు పాలు కావటానికి కారకులు వీళ్ళే. ఈ నలుగురు గనక స్టేషన్లో బడిత పూజ చేపిస్తే, థర్డ్ డిగ్రీ ఇప్పిస్తే, ఈ నలుగురు ఎవరు? బోకర లలిత్ కుమార్ గాడు, కరుణాకర్ సూనా గాడు, రాధా మనోహర్ దాసు గాడు, అమర ప్రసాద్ గాడు, వీళ్ళు మాట్లాడిన ఈ మాటల బట్టి క్రైస్తవులు ఈరోజు కేసులు బనాయిస్తున్నారు.
పోలీస్ స్టేషన్లో ఇంకా ఖాళీ ఉండదు, చూసుకోండి కావాలంటే. పోలీస్ స్టేషన్లో ఖాళీ ఉండదు. క్రైస్తవ స్త్రీలు ఈరోజు బయలుదేరుతున్నారు. బయలుదేరి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు. ఎస్పీ ఆఫీసుల్లో కానీ, డిఐజీ ఆఫీసుల్లో కానీ, సిఐ ఆఫీసుల్లో కానీ, ఏమండి, ఎస్ఐ ఉన్న ఆ యొక్క స్టేషన్లో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ, ఏమండి, ఎక్కడ ఖాళీ ఉండదు. ఇక క్రైస్తవ స్త్రీలందరూ కూడా ఎవరైతే షాలేమన్నని దూషిస్తున్నారో, మాట్లాడుతున్నారో వీరందరి మీద కేసులు నమోదవుతున్నాయి. ఇది నిజం, ఇది వాస్తవం. ఇక పోలీసు అధికారులారా, మీరే ఎవరి కారుకులో ఇలాగ పోలీసులు మరి కేసులు నమోదు కావటానికి కారుకులు ఎవరో గుర్తుపట్టండి. ఇదంతటి కారుకులు ఎవరయ్యా అంటే నలుగురు ఉన్నారు. నలుగురే నలుగురు: కరుణాకర్ సుగుణ, బోకరైన లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, అమారా ప్రసాదు. మా పరిశుద్ధ గ్రంథాన్ని బూతు పుస్తకం అన్నారు, మా మరియమ్మని దూషించారు. ఈ నేపథ్యంలోనే వీరి మీద కేసులు నమోదవుతున్నాయి. షాలేమన్న మీద పూలు ప్రస్తావన తెచ్చి అనని మాటలు కూడా అన్నారని హిందువుల్ని రెచ్చగొడుతున్న ఈ నలుగురు, ఈ నలుగురితో పాటు కొంతమంది స్త్రీలు అమౌంట్కి ధనానికి అమ్ముడు పోయి వీరు లేనిపోయినవి కల్పించి మణిపూర్ ఘటనలో మాట్లాడలేని వారు ఈ స్త్రీలు. ఆ రోజు మరియమ్మ తల్లిని భయంకరంగా దూషించినప్పుడు మాట్లాడలేని ఈ స్త్రీలు ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడతారా? ఏమన్నారు శాలేమన్నా? ఎగ్జాంపుల్గా, ఉపమానంగా సన్నిధిలో, చర్చిలో చెప్పుకున్నాడు. దీనికి తప్పేంటి? శాలేమన్నా ఎందుకు సారీ చెప్పాలి? ఎందుకు క్షమాపణ చెప్పాలి? అరే బచ్చే, ఎందుకు చెప్పాలిరా? నువ్వు ఎక్కడ వాడివిరా? నువ్వు ఎవడివిరా నువ్వు అసలుకి? జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండి నేలకలు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. నేలకలు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఒక క్రైస్తవునిగా, ఒక దేవుని సంబంధిగా నేను ఒకప్పుడు హిందువునే, యేసు ప్రభుని నమ్ముకున్నాను. ఈరోజు యేసు ప్రభు మార్గంలో నడుస్తున్నాం. ఈరోజు మేము బయటికి రావడానికి కారకులు ఎవరయ్యా? వీళ్ళేనయ్యా. మతాలను రెచ్చగొడుతున్నారయ్యా. హిందువులుగా ఉన్న మా మధ్య ప్రేమ అనురాగాలతో ఉన్న మమ్మల్ని ఈరోజు ఈ కరుణాకర్ సుగుణ గాడు, రాధా మనోహర్ దాసు గాడు, మరి లలిత కుమార్ గాడు, అమారా ప్రసాద్, వీరు కొంతమంది స్త్రీలకి కొన్ని శాలలకి డబ్బులు ఇచ్చి ఈరోజు దుర్ప్రసాదాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రసారాల వల్ల ఏమవుతున్నాయి? క్రైస్తవులుగా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. చాలా మంది అనని మాటలని అన్నారు అని మాట్లాడిస్తున్నారు.
జాగ్రత్త, ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. మీకు తెలిసిందేగా, మణిపూర్లో జరిగిన ఘట్టం అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరికీ తెలుసు. మరి ఈ జర్నలిస్టు గారు ప్రియా చౌదరి గారు స్పందించిందా, మాట్లాడిందా? లేదే. అప్పుడు లేని స్త్రీలు ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటే డబ్బులు కమ్ముడుపోయి మతోన్మాదులు విసిరేసిన వెంగిలి మెతులకు ఆశపడి బయటకు వచ్చి మణిపూర్ గురించి మాట్లాడతారా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? కొంచెమన్నా కామన్ సెన్స్ మీకు ఉందా? కొంచెమన్నా ఉందా? మణిపూర్లో జరిగిన వాళ్ళు స్త్రీలు కాదా? మరియమ్మ తల్లి స్త్రీ కాదా? యేసు ప్రభుని 100 మంది కాడ కొనుక్కొని కనిందనే మాట ఎంత భయంకరమైన మాట అది. ఏమమ్మా మహిళా మండలి సభ్యులారా, మహిళా మండలి సభ్యులారా వింటున్నారా? అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మరి? వాళ్ళు స్త్రీలు కాదా? ఒక్క క్లిప్ ఉందా మీరు మాట్లాడింది? ఒక్క క్లిప్పు మహిళా మండల సభ్యులు అని చెప్పుకుంటున్న వారులారా, ఒక్క క్లిప్ ఉందా? ఒక్క వీడియో ఉందా? ధర్నాలు చేసిన ఘట్టం ఒకటన్నా ఉందా? మేము మాట్లాడాం, మేము మాట్లాడాం. మణిపూర్లో జరిగిన ఆ ఘట్టాన్ని మేము ఖండించాం. క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా మేము ఖండించాం. చూడండి మా వీడియోలు చూడండి. మేము రోడ్లు ఎక్కాం, మేము ఖండించాం. మణిపూర్ ఘటనలో జరిగిన ఆ ఘటనని మేము ఖండించాం. రాజకీయవేత్తలకి, మంత్రులకు కూడా మేము ఫిర్యాదు చేశాం. చూడండి మా వీడియోలు చూడండి. అప్పుడు లేని స్త్రీలు ఇప్పుడు పుట్టుకొచ్చారా? అప్పుడు లేని స్త్రీలు మరియమ్మని తిట్టినప్పుడు, మణిపూర్లో జరిగిన ఆ ఘటనని ఖండించినప్పుడు ఇప్పుడు వచ్చారా మీరు? న్యాయముందా? కొద్దిగా కామన్ సెన్స్ పనిచేస్తుందా? శాలేమన్న మాట్లాడింది ఏంటి? తన సంఘంలో వారికి చెప్పుకున్నాడు. ఎవరో పెద్ద ఆయన దైవసేవకుడు, ఆయన చెప్పింది ఈయన ఉపమానము రీతిగా చెప్పాడు. యేసు ప్రభు వారు ఉపమానం లేకుండా ఎప్పుడు కూడా ఆయన వాక్యాన్ని బోధించలేదు. మార్కు సువార్త 4వ అధ్యాయము 33వ వచనము, 34వ వచనములో రాయబడి ఉంది. తెలిసి మాకు బైబిలే ప్రామాణికము. బైబిల్ చెప్పిన మాటలనే మేము చెబుతాము. మేము ఉపమానం చెప్పాము. శాలేమన్న కూడా ఉపమానాన్ని చెప్పాడు, కానీ మల్లెపూలు పెట్టుకున్న వారు అందరూ బజారు వాళ్ళని అనలేదు. తెలిసి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, గమనించండి, గుర్తించండి, ఏది న్యాయమో ఏది ధర్మమో. మరి జర్నలిస్ట్ గారు ప్రియా చౌదరి గారు చెబుతున్న మాటల్లో ఎంతవరకు నిజముంది? అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే. కొంతమంది స్త్రీలు వచ్చారు, మీరు చెప్పే మొత్తం అబద్ధాలే. నా హిందువులు నమ్మరు, క్రైస్తవులు నమ్మరు, ముస్లింలు నమ్మరు, మీ మాటలు నమ్మరు.
కేసులు ఆల్రెడీ క్రైస్తవులుగా మేమందరం కూడా ఎస్టీఎస్ కేసు కింద మా యొక్క మరియమ్మ తల్లిని, యేసు ప్రభు వారిని అన్నందుకు, శాలేమన్నని అన్నందుకు పరువు నష్ట దావా కింద మీ మీద కేసులు నమోదవుతున్నాయి. దీంట్లో సమస్య లేదు. ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను.